Welcome to news Adda. ఆ గ్రామ పంచాయతీ ఎన్నిక నిలిపివేస్తూ హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు. కారణమిదే. Telangana రాష్ట్రంలో తొలి విడత గ్రామ పంచాయతీ ఎన్నికలకు సంబంధించి గురువారం రాష్ట్ర ఎన్నికల సంఘం నోటిఫికేషన్ జారీ చేసింది. దీంతో ఎన్నికల నియమావళి కూడా అమల్లోకి వచ్చింది. గురువారం నాడు నామినేషన్ల పర్వం మొదలు కాగా తొలి రోజు ఐదు వందల అరవై మూడు నామినేషన్లు దాఖలయ్యాయి. వీటిలో సర్పంచ్ పదవులకు మూడు వేల రెండు వందల నలభై రెండు నామినేషన్లు, వార్డు పదవులకు పద్దెనిమిది వందల ఇరవై ఒక్క నామినేషన్లు దాఖలు చేయబడ్డాయి. అయితే ఇదే సమయంలో ఎన్నికలు జరగాల్సి ఉన్న ఒక గ్రామ పంచాయతీ ఎన్నికలను నిలిపివేస్తూ Telangana హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. మహమూద్ పట్నం సర్పంచ్ పదవిని ఎస్టీ మహిళకు కేటాయించడాన్ని మిట్టగడువుల యాకూబ్ అనే వ్యక్తి అత్యవసరంగా లంచ్ మోషన్ పిటిషన్ దాఖలు చేయడంతో దీనిని విచారణ జరిపిన జస్టిస్ టి మాధవీదేవి ఎన్నికలను నిలిపివేస్తూ ఉత్తర్వులిచ్చింది. నామినేషన్ పర్వం మొదలైన తొలి రోజే వరంగల్ జిల్లాలోని మహమూద్ పట్నం పంచాయతీ ఎన్నికలను హైకోర్టు నిలిపివేయాలని మధ్యంతర ఉత్తర్వులిచ్చింది. మహమూద్ పట్నంలో సర్పంచ్ పదవిని మూడు వార్డు సభ్యులను ఎస్టీలకు రిజర్వ్ చేశారు. అయితే ఆ గ్రామంలో ఎస్టీలు కేవలం ఆరుగురు మాత్రమే ఉన్నారు. వారికి సర్పంచ్ పదవితో పాటు వార్డు సభ్యులను కూడా కేటాయించడం పైన అభ్యంతరం వ్యక్తం చేస్తూ హైకోర్టులో పిటిషన్ దాఖలు కాగా విచారించిన కోర్టు ఈ కేటాయింపులను తప్పుపట్టింది. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం కాకుండా రెండు వేల ఇరవై ఐదు ఓటర్ల జాబితా ఆధారంగా రిజర్వేషన్ సరికాదని కోర్టు అభిప్రాయపడింది. దీనిపైన దాఖలైన పిటిషన్లపై తుది నిర్ణయం తీసుకునే వరకు మహమూద్ పట్నం పంచాయతీ ఎన్నికలు నిలిపివేయాలని హైకోర్టు ఆదేశించింది. పిటిషనర్ తరపున న్యాయవాది రెండు వేల ఇరవై ఐదు ఓటర్ల జాబితా ప్రకారం మహమూద్ పట్నంలో ఐదు వందల డెబ్బై ఆరు మంది ఓటర్లు ఉన్నారని, వారిలో కేవలం ఆరుగురు మాత్రమే ఎస్టీలు ఉన్నారని తెలిపారు. ఇంత తక్కువ జనాభా ఉన్న సామాజిక వర్గానికి సర్పంచ్ పదవితో పాటు మూడు వార్డులు కేటాయించడం అన్యాయమని, దీనిపైన వినతి పత్రాలు కూడా సమర్పించారని, అయినా చర్యలు తీసుకోలేదని కోర్టుకు వివరించారు. ఈ వాదనలు విన్న కోర్టు వినతి పత్రాలపైన చర్యలు తీసుకునే వరకు మహమూద్ పట్నం పంచాయతీ ఎన్నికలను నిలిపివేస్తూ మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చింది. దీనిపైన తదుపరి విచారణను డిసెంబర్ ఇరవై తొమ్మిదికి వాయిదా వేసింది.